హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundharya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనం విజయవాడ సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ దగ్గరకు వచ్చేసాం. ఇది లలితా జ్యువెలర్స్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. Pinnamaneni polyclinic road, Vijayawada. Agri horticulture ప్రదర్శన అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి కదా మనకి. ఇక్కడైతే మనకి ఒక స్టాల్ కూడా అలాట్ చేయడం జరిగింది వన్ ఎర్త్ వన్ లైఫ్ తరపు నుంచి. ఎందుకనంటే గ్రీన్ ఆర్మీ క్రియేట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ welcome అండి. మనకి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలి అని చెప్పేసి మనకు ఒక స్టాల్ కూడా అలాట్ చేయడం జరిగింది రోజ్ సొసైటీ వారు. అలాగే మనం ఇప్పుడైతే మన స్టాల్ దగ్గరికి వెళ్దాము. లాస్ట్ వీడియో అయితే అందరూ అసలు ఎంతగా ఎంకరేజ్ చేశారంటే thank you, thank you, thank you ప్రతి ఒక్కరికి పర్సనల్గా thank you so much అండి. ప్రతి ఒక్కరికి కూడా నాకైతే చాలా ఎంకరేజ్మెంట్గా ఉంది. అలా ఉద్దేశంతోనే నెక్స్ట్ ఈ వీడియో కూడా మీకు సెకండ్ ఎపిసోడ్ కింద చేసేస్తున్నాను. సెకండ్ పార్ట్ కింద వచ్చేస్తుంది చూడండి. మనమైతే ఇక్కడ మన స్టాల్ దగ్గరకు వచ్చేసాం. ప్రజెంట్ అయితే మన స్టాల్ వచ్చి ఎంట్రన్స్లోనే ఉందన్నమాట. ఈ స్టాల్ చూసి ఒక 2 మినిట్స్ ఉండిన తర్వాత మీ అందరికీ కూడా ఈ నర్సరీ మేళా ఎలా ఉంది ఏంటి అనేది మళ్ళీ మరొకసారి చూపిస్తానన్నమాట. చూడలేదు, అయ్యో మిస్ అయ్యానే అనుకునే ప్రతి ఒక్కరికి కూడా చాలా క్లియర్గా మీరు వచ్చినా కూడా ఇంతలా చూడరేమో అనే విధంగా నేను ఇక్కడైతే చూపిస్తాను చూడండి వన్ బై వన్. ఇక్కడైతే ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి ఇలా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ అయితే ఇలా డెకరేషన్ అన్ని ఐటమ్స్ అయితే పెట్టారనమాట. చాలా చాలా బాగున్నాయి ఇవి. పాలరాతిలాగా అలా దాంతో తయారు చేసిందనమాట. ఇవన్నీ కూడా కొన్ని రకాల డెకరేషన్ ఐటమ్స్ అనమాట. అలాగే ఫ్లవర్ ప్లాంట్స్ కూడా బోల్డ్ అని ఉన్నాయి. మన స్టాల్లో కూడా రేర్ వెరైటీ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఎవ్వరూ మిస్ అవ్వకండి. లాస్ట్ వరకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఫస్ట్ వీడియో ఎవరైనా చూడలేదు అంటే కనుక తప్పకుండా చూడండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. డెకరేషన్ అయితే ఎంట్రన్స్లో ఇలా అద్రిపోతుందనమాట. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ చాలా సందడి సందడిగా ఉందండి. సాటర్డే సండే వచ్చేలాగా ప్లాన్ చేస్తారనమాట ఈ ప్రోగ్రామ్ అయితే. అయితే ఈ ప్రోగ్రామ్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు చూడండి. చూసిన తర్వాత మీరే కామెంట్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ ఒక పార్ట్ అయితే పెట్టాను. దానికి ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే చాలా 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 thank you అండి ప్రతి ఒక్కరికి కూడా. చూసిన ప్రతి ఒక్కరికి thank you. అలాగే బోల్డ్ అని కామెంట్స్ కూడా వచ్చాయి. ప్రతి కామెంట్కి నేనైతే రిప్లై అయితే ఇచ్చాను. అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా చూడండి. ఇదైతే సెకండ్ పార్ట్ కింద పెడుతున్నాను అనమాట. అయ్యో మేము రాలేదే మిస్ అయ్యాం అనే వారి కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. మీరు వచ్చినా కూడా ఇంతలా చూడరు, అలా నేను చూపిస్తాను చాలా క్లియర్ కట్గా. ఇవన్నీ కూడా సకులెంట్స్ అండి. సకులెంట్స్ రకరకాల డిజైన్ కుండీల్లో పెడతారు చూడండి. ఇక్కడ ఎంత బాగున్నాయో కదా, చాలా అంటే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇవి బోన్సై, పెద్ద పెద్ద వృక్షాలని బోన్సై లాగా మలుస్తారు కదా, అవి అనమాట. ఇక్కడ కుండీలన్నీ ఉన్నాయి చూసారా, ఎంత డెకరేషన్గా ప్లాంట్స్ కానీ అలాగే డెకరేషన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మనం గార్డెన్లో పెట్టుకోవడానికి అనమాట. గార్డెన్కి ఒక మంచి లుక్ వస్తుంది అనమాట ఇలాంటి డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా మనం గార్డెన్లో పెట్టినప్పుడు. అలా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా బోన్సాయి, పెద్ద పెద్ద వృక్షాలని చిన్నిగా మలుచుకొని బోన్సాయి లాగా చూసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి అనమాట అవి. అలా ఇవన్నీ కూడా డెకరేషన్ రకరకాల పార్ట్స్ అనమాట. అలాగే కొన్ని బొమ్మలు కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి డెకరేషన్ చేసుకోవడానికి గార్డెన్లో అలా ఫ్రంట్ వ్యూ ఉన్నప్పుడు చాలా అందాన్ని ఇస్తాయి అన్నమాట మన ఇంటికి ఇలా డెకరేషన్ చేసుకున్నప్పుడు. అలా నేను చాలా చాలా రకాల మెడిసినల్ ప్లాంట్స్ చూపిస్తాను మీకు. అలాగే రకరకాల ఆర్నమెంటల్ ఇవన్నీ చూపిస్తాను. ఎక్కడ మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది చూడండి, మన వీడియో కిందే ఉంటుంది, అది ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల మనకి ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా పనస చెట్లు, ఇది కొండ మామిడి, ఇవన్నీ కూడా మనకి టెర్రస్ గార్డెన్ మీద సింపుల్గా పెంచుకోవడానికి వీలయ్యేలాగా తయారు చేశారనమాట. గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ ఇవి చిన్న చిన్న మొక్కలే మనకి ఫలాలను ఇస్తాయి అన్నమాట. దానికోసం నా బ్యాక్ సైడ్ చూసారా, ఇది బోగన్విలియా, చాలా ఏజ్ ప్లాంట్స్ అనమాట. ఇలా బాల్ లాగా తయారు చేశారనమాట. ఇలా మంచి అందాన్ని ఇచ్చాయన్నమాట ఇక్కడ నర్సరీ మేళాలో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. ఇవన్నీ కొన్ని డెకరేషన్ కోసమని పెడుతూ ఉంటారు, కొన్ని సేల్స్ ఉంటాయి అన్నమాట. ఎక్కువ పర్సెంట్ మనకి ఏవైనా కూడా నర్సరీకి మనం ఏదైనా గార్డెన్ క్రియేట్ చేసుకోవాలన్నా ఆల్రెడీ ఉన్నా కూడా అన్నీ దొరుకుతాయండి ఇక్కడైతే. మనకి గార్డెన్కి సంబంధించిన ప్రతి వస్తువు, ఏదైనా మనం పని చేసుకోవడానికి గార్డెన్లో వర్క్ చేసుకోవడానికి టూల్స్ కానీ, అలాగే మొక్కలు, కోకోపీట్లు, ఎరువులు, పురుగు మందులు అన్నీ కూడా ఆర్గానిక్ పద్ధతిలో ఉండేవే ఉంటాయండి ఇక్కడ. అన్నీ కూడా కెమికల్ అనేది నో కెమికల్ అనమాట. అలా ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, కలోంచ చాలా బాగుంటాయి అనమాట ఇవి. బ్యాక్ సైడ్ ఉన్నాయి కూడా ఇది చూడండి రోజ్మెర్రీ. రోజ్మెర్రీ ఇవాళ రేపు అయితే చాలా హల్చల్ చేస్తూ ఉందన్నమాట మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ షార్ట్స్లో కానీ. మనకి రోజు మెర్రీ వచ్చేటప్పటికి మనకి వాటర్ కింద మనం రెడీ చేసుకోవచ్చు. అలాగే ఎయిర్కి మనం ఎయిర్ ఆయిల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. హెయిర్కి మంచి గ్రోత్ని ఇస్తుంది. చిన్ని చిన్ని ఊడిపోయే ఎంట్రుకలు కూడా మళ్ళీ చక్కగా రిటర్న్ వచ్చేస్తాయి. మంచి బౌన్సీగా తయారవుతుంది అనమాట మనకి ఎంట్రుకలు కూడా అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇవన్నీ కూడా బోన్సాయి ప్లాంట్స్. బోన్సాయి ప్లాంట్స్ కూడా మనకి అడీనియమ్స్ అంటాం కదా, అవి కూడా అంటారనమాట. అడీనియం ప్లాంట్ మనకి బాల్ ఏదైతే ఉందో అది కంపల్సరిగా నేలకు పైన టచ్ అయ్యేలాగా మనం నాటుకోవాలన్నమాట. నేలలోకి పెట్టకూడదు. అలా పెట్టినప్పుడు ఈ రూట్ బాల్ ఏదైతే ఉంటుందో అది కుళ్ళిపోతుందన్నమాట. అలా ఇక్కడ అన్నీ కూడా చాలా చాలా స్టాల్స్ అయితే పెట్టారు. మిల్లెట్స్తో కూడా తయారు చేసిన కొన్ని రకాల ప్రోడక్ట్స్ కూడా పెట్టారనమాట. ఆహార పదార్థాలు అంటాం కదా అవి. నిమ్మకాయలు చూసారా ఎన్ని కాసాయో. ఇవన్నీ మనకు టెర్రస్ గార్డెన్ మీద అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. మనకి పెద్ద పెద్ద మొక్కలు అయితే మనం నాటుకోలేము కదా, అందుకోసం అనమాట. ఇవి రుద్రాక్ష ఫ్లవర్స్ అట. అంటే రుద్రాక్షలు రావు, ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే వస్తాయని చెప్పారు వీళ్ళు. భలే ఉన్నాయి కదా. ఇవి కూడా మనం అరుదుగానే చూస్తూ ఉంటాం. ఇలాంటి అరుదుగా చూసే చాలా రకాలు ఒకే దగ్గర చూడటానికి అవుతుంది అంటే కనుక అది ఖచ్చితంగా ఇలాంటి ఫ్లవర్ షోకి వచ్చినప్పుడు మాత్రమే వీలవుతుంది అనమాట. ఒక్కొక్క నర్సరీకి ఒక్కొక్క రకాల స్పెషాలిటీ ఉంటుంది. అలా ఇది జయశ్రీ గార్డెన్స్ అండ్ నర్సరీ అనమాట. ఇది మనకి బందర్ రోడ్లో ఉంటుంది, విజయవాడలో. తప్పకుండా విజిట్ చేయండి. నేను ఫుల్ వీడియో కూడా వాళ్ళ గార్డెన్కి వెళ్ళి తిరగటానికి ట్రై చేస్తాను మీకు చూపించడానికి. ఇప్పుడైతే చాలా మంచి ఫ్లవరింగ్తో ఉందన్నమాట వీళ్ళ నర్సరీ. డైలీ నేను వచ్చేటప్పుడు చూస్తూ ఉంటాను. రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట, బందర్ రోడ్లో ఉంటుంది, పోరంకి ఆ ఏరియాలో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఎవరైనా వెళ్ళాలి అనుకున్నా కూడా. ఇవన్నీ కూడా చామంతులు అండి. చామంతులు 50 నుంచి 70 రూపీస్ వరకు సేల్ చేస్తూ ఉన్నారన్నమాట. ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్, మందారాలు అవి కూడా ఉన్నాయి. ప్రతిదానికి కూడా నేమ్ బోర్డు అలాగే ప్రైస్ ట్యాగు కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి డెకరేషన్ చేసుకోవడానికి హ్యాంగింగ్స్ అలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి టెర్రస్ గార్డెన్ కానీ పెరటి తోటలు కానీ ఇవన్నీ పెంచడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇవి వుడ్తో తయారు చేసినవి. ఇక్కడ బ్రష్లు కూడా ఉన్నాయి చూడండి. ఇవాళ రేపు అంతా కూడా ప్లాస్టిక్ వద్దు అనుకుంటున్న టైంలో ఇలాంటి వుడ్ ప్రోడక్ట్స్ కూడా యూస్ చేయొచ్చు మనం. ఇవన్నీ కూడా డెకరేషన్కి సంబంధించినవి, మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. తప్పకుండా ఈ వీడియో చూడండి లాస్ట్ వరకు, మీకు చాలా యూజ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన ఛానల్ని ఫార్వర్డ్ చేయండి, వీడియోని కూడా ఫార్వర్డ్ చేయండి. లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. లైక్ ఇవ్వడం ఎలా అంటే మనకి వీడియోకి లెఫ్ట్ సైడే ఉంటుంది చూడండి తంబు, దాన్ని క్లిక్ చేయండి. ఈ కుండీలన్నీ కూడా చాలా బాగున్నాయి కదా, ఫ్లవర్ పార్ట్స్ ఇవన్నీ కూడా రకరకాల సైజుల్లో రకరకాలు ఉన్నాయి అన్నమాట.
మచిలీపట్నం.
నిన్న వీడియో చూసారా మీరు?
నిన్న చూసానండి. ఇక్కడ పెడుతున్నారు, స్టాల్ అయితే పెడుతున్నారండి మచిలీపట్నం.
ఓకే. మచిలీపట్నం మీది? ఓకే.
మీ వీడియో చూసే ఇక్కడికి వచ్చానండి ఫస్ట్ టైం.
ఇక్కడికొచ్చారా?
ఇదే ఫస్ట్ టైం అండి.
మంచి పని చేశానన్నమాట నేను ముందే. బావుందా?
ఇప్పుడు పలకరేకులు అవి ఇస్తా ఉన్నారు, ఇల్లేదా?
పంతులు గారు
లైవ్ కుదరలా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి పోయి వెళ్ళిపోతున్నారు.
అవును. అవును.
ఇంక ఈవినింగ్ పెడదాంలే అనుకుంటున్నాం. ఈ లోపు వీడియో తీసుకొని వద్దాంలే అని ఇటు వచ్చాను అనమాట.
హుహు.
ఈవినింగ్ పెడతాను లైవ్ ఇప్పుడు.
తప్పకుండా.
స్టాల్ నెంబర్ 63 మాది. అటువైపు వెళ్ళేటప్పుడు కూడా చూడండి.
చూస్తాను.
జాయిన్ అవ్వండి, నంబర్ ఇవ్వండి అక్కడ వాట్సాప్ దాంట్లో జాయిన్ అవ్వండి.
ఆ! సరే. హ్మ్.
మచిలీపట్నంలో కూడా మనకి గ్రూప్ ఉంది, వన్ ఎర్త్ వన్ లైఫ్.
హుహు.
ఆ గ్రూప్లో యాడ్ చేస్తాను.
ఆ! సరే.
మొక్కలు అవి సాప్లింగ్స్ ఫ్రీగా తీసుకోవచ్చు అనమాట.
ఆ! సరే.
బాగుంటుంది, సీడ్స్ అవి కూడా ఇస్తారు. ఓకేనా?
ఆ! సరే. ఓకే.
Thank you.
మనం ఫ్లవర్ షో జరిగే టైంలో ఒక వీడియో పెట్టాం కదా, అది చూసి చాలామంది మేమొచ్చాం మేమొచ్చాం అని చెప్పేసి చెప్తున్నారనమాట. నాకు ఇప్పుడు కలిశారు ఒక్కొక్కరు. నేను ఇప్పుడు మీకు మాట్లాడించాను, చూపించాను చూసారా. ఈవిడైతే మచిలీపట్నం నుంచి వచ్చారంట, మన వీడియో చూసి వచ్చానని చెప్పి చెప్పారు. ఇలా నాకు ఒక 6-7 మంది అయితే చెప్పారనమాట. నర్సరీ మేళలో కనిపించారు ప్రతి ఒక్కరూ. జెంట్స్ కూడా ఉన్నారనమాట. వీడియో చూసి వచ్చాం మేడం అని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను ముందుగా పెట్టి చాలా మంచి పని చేశాను అనిపించింది. అది చూసి చాలామంది మిస్ అవ్వకుండా వచ్చి చూసామని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అలా ఒకరిద్దరితో నేను మాట్లాడించాను. అలా ఇప్పుడైతే మీకు అందరికీ కూడా నర్సరీ చూపిస్తూ ఉంటాను. అదే ఫ్లవర్ షో చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా పిటోనియా. పిటోనియాలో కూడా 2 వెరైటీస్ ఉంటాయి మనకి. పిటోనియా, సర్ఫేనియా, ఇలా 2 వెరైటీస్ ఉంటాయన్నమాట. చూసారు, చాలా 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 బాగున్నాయి కదా, మంచి కలర్ఫుల్గా ఉంటాయి. ఇవి Andhra Pradesh greening and beautification corporation వారి స్టాల్ అనమాట. చాలా బాగా డెకరేషన్ చేశారనమాట, ఆర్గనైజ్డ్గా. అన్ని ఫ్లవర్స్ సీజనల్ ఫ్లవర్స్ అనమాట. ఇవి ఓన్లీ ఈ సీజన్ వరకే ఉంటాయి. ఇవి కలోంచ చూడండి, ఇక్కడ నా దగ్గర ఉంది చూసారా, ఇది కలోంచ. దీంట్లో కూడా కలర్ఫుల్గా మంచి కలర్తో ఫ్లవర్స్ అయితే కనువిందు చేస్తూ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇవన్నీ చాలా చాలా ఆర్నమెంటల్ డెకరేషన్ ఇలాంటివన్నీ కూడా మనకి ఈ ఫ్లవర్ షోలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాయన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలాంటి షోస్కి వెళ్ళినప్పుడు. ఆ కొంచెం టైం మైమర్చిపోతూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ కూడా జినియాస్ కనిపిస్తున్నాయి చూసారా, జినియా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. అలాగే జర్బరా, ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫ్లవర్స్ అన్నీ కూడా జర్బరా ఫ్లవర్స్ అనమాట. ఇవన్నీ కూడా మనం గ్రూప్ ఆర్డర్లో తెచ్చి పెట్టుకున్నాం అనమాట. ఆల్రెడీ మన గార్డెనర్స్ అందరూ కూడా ఈ పూలు పూపిస్తూనే ఉన్నారు. రెగ్యులర్గా మనకి గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తూనే ఉన్నారన్నమాట. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మంచి ఆర్గనైజ్డ్గా కలర్ఫుల్గా పెట్టారనమాట. అన్ని కలర్స్ ఇక్కడ కొలువుదీరి ఉన్నాయన్నమాట కనువిందు చేస్తూ.
ఇది స్టాల్. ఈ స్టాల్ వచ్చి మనకి ఈ ఫ్లవర్ షోలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచింది. అలాగే ఈ ఇయర్ ఫస్ట్ ప్రైజ్ విన్నర్గా నిలిచిందనమాట. బ్యాక్ సైడ్ అన్నీ ఉన్నాయి చూసారా. స్వాతి ఫిలిం వాలిసి, పీస్ లిల్లీ అని కూడా అంటారు. ఈ పీస్ లిల్లీ బ్యాక్ సైడ్ అంతా డెకరేషన్ చేశారు చూడండి, చాలా బాగున్నాయి కదా. డెకరేషన్ చేయడం కూడా చాలా బాగుంది. అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట ఈ స్టాల్లో. మీకు ప్రతిదీ కూడా చాలా క్లియర్గా నేను చూపిస్తాను చూడండి, ఎవరు మిస్ అవ్వకండి లాస్ట్ వరకు. మీరు చూసినా కూడా ఇంత దగ్గరగా చూడరేమో అనేలాగా నేను ఇప్పుడైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను. ఇక్కడ చామంతులు కూడా ఉన్నాయండి. చామంతులు కూడా అన్ని కలర్స్ భలే ఉన్నాయన్నమాట. కానీ ఒక్కటి కూడా సేల్ లేదు అని చెప్పారు. ఇది ఓన్లీ జస్ట్ అలా షోకు మాత్రమే పెట్టాము, ఎగ్జిబిషన్లో సేల్ అయితే ఎక్కడా లేదు ఇదని చెప్పారు. చాలామంది అడిగి డిసప్పాయింట్ అవుతూ వెనక్కి తిరిగి వెళ్ళారు. వాళ్ళలో మేము కూడా ఉన్నాం అనమాట. అలా ఇక్కడ అన్నీ కూడా మళ్ళీ కలోంచాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. రెండు వైపులా కూడా చాలా ఆర్గనైజ్డ్గా పెట్టారు వీళ్ళు. అన్నీ కూడా దాలియాలు, జినియాలు ఇవన్నీ పెట్టారనమాట. జినియా ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. చిన్న కుండీలో భలే వచ్చాయి కదా. చాలా అయితే చాలా బాగున్నాయండి అన్నీ కూడా. లక్కీ డీప్ ద్వారా కూడా తీస్తాం కొన్ని అని చెప్పేసి నంబర్స్ అయితే నోట్ చేసుకున్నారు ఇక్కడ. లక్కీ డ్రాలో ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళకి ఏది కావాలి అనుకుంటే ప్లాంట్ అది ఇస్తామని చెప్పి చెప్పారు. ప్రతి ఒక్కరూ ఇక్కడ పేరు మెన్షన్ చేయించుకొని వెళ్ళటం జరిగిందనమాట. మన స్టాల్లో కూడా చాలా రేర్ వెరైటీస్ అయితే ఉన్నాయి, తప్పకుండా చూపిస్తాను చూడండి. మన స్టాల్లో కూడా మనం కూడా ఒక స్టాల్ పెట్టాము. మనం డిస్ప్లే పెట్టిన స్టాల్ కాకుండా వేరే దాంట్లో కూడా మనం డిస్ట్రిబ్యూషన్కి అని చెప్పేసి పెట్టాము. మొత్తంగా వీళ్ళు పిటూనియా, జర్బరా, జీనియా వీటన్నిటితోనే డెకరేషన్ చేశారనమాట. చాలా చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా, అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి అనమాట. ప్రతి వెరైటీకి అన్ని కలర్స్ వీళ్ళు ఇక్కడ డిస్ప్లేలో పెట్టడం జరిగిందనమాట. ప్రతిదీ కూడా చాలా బాగుందనిపించింది నాకైతే, భలే నచ్చినాయి అనమాట ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. ఇక్కడైతే ఫ్లవర్స్తో ఇక్కడ బర్డ్స్ లాగా క్రియేట్ చేశారు చూడండి, చాలా బాగున్నాయి కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, గోల్డ్ పపాయా అంట. దీనికి ఒక షార్ట్ కూడా తీశాను నేను, చూపిస్తాను మీకు ఖచ్చితంగా. అలా ఇవన్నీ కూడా స్టాల్స్ అన్నీ ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసిన ప్రోడక్ట్స్ మాత్రమే ఈరోజు ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది.
ఈసారి అయితే విత్తనాలు తీసుకొని హైదరాబాద్ నుంచి వచ్చారంట. ఈయన వీళ్ళ పొలంలో పండించిన విత్తనాలు న్యాచురల్ పద్ధతిలో, ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసిన సీడ్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా మంచి సీడ్స్ ఇవన్నీ. ఇవి రైతుల కోసం డిస్ప్లే చేయడం జరిగిందనమాట. Palm oil, palm oil అంటారు కదా, అలా పామ్ ఆయిల్ కాయలు అనమాట ఇవి. వీటితో ఆయిల్ తీస్తారు కదా. అలా మనకి సబ్సిడీలు ఏమేమి ఉంటాయి, రైతులకి ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, ఇవన్నీ అవేర్నెస్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ స్టాల్ అయితే పెట్టడం జరిగింది. రైతుల కోసమే అనమాట ప్రత్యేకంగా ఇది. ఎలా పండించుకోవచ్చు, ఏమేమి పంటలు వేసుకోవచ్చు, ఏ ఏ నెలలకి ఎలాంటివి సూట్ అవుతాయి, వీళ్ళకి ఏమేమి వస్తాయి, ఇవన్నీ కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇవి మనకి గ్రానైట్ స్టోన్తో ఇలా తయారు చేశారనమాట. ప్రతి వస్తువు కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. ఇవన్నీ కూడా చాలా రకాల వస్తువులు, శివుడి విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ కింద. అలాగే శివ శాలిగ్రామాలు, విష్ణు శాలిగ్రామాలు అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉన్నాయి ఇక్కడ. అలాగే పాదరసంతో తయారు చేసిన శివలింగాలు కూడా ఉన్నాయన్నమాట. శాలిగ్రామాలు ఇవి అన్నీ కూడా పాదరసంతో తయారు చేసినవి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అండి. చూసారా స్టోన్తో ఎంత క్లారిటీగా ఉందో కదా. ప్రతిదీ కూడా కొంచెం ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది కాబట్టి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. అన్ని రకాల ఐటమ్స్ చేశారు చూడండి, డెకరేషన్ కోసం కానీ మనం పూజా మందిరంలో పెట్టుకోవడానికి ఇలాగా చాలా అంటే చాలా బాగుంది కదా. అన్నీ కూడా కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, ఎలాగో కొంచెం వర్క్ చేయాలి కాబట్టి దీనికి. అలా కొన్ని కొన్ని రకాల బ్యూటీ ప్రోడక్ట్స్, అలాగే న్యాచురల్ ప్రోడక్ట్స్, ఇలా కొన్ని కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి. నేను ఎక్కువ ఫోకస్ చేసింది గార్డెన్ ఐటమ్స్ కోసమే చూస్తూ ఉంటారు కాబట్టి మన గార్డెనర్స్ అందరి కోసం ఎక్కువ వీటి వైపు ఫోకస్ చేశాను. ఇది వచ్చి మన స్టాల్ అండి, మనం డిస్ట్రిబ్యూషన్ కోసం పెట్టుకున్న స్టాలు. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. అన్నీ కూడా రకరకాల వెరైటీస్ మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయి అన్నమాట. వాటిల్లో కొన్ని నేను ఇప్పుడు చెప్తాను. లాంతర్ మందారం, పత్తి మందారం, zinnia, bleeding heart, yellow jasmine, mini కదంబం, ఇలాంటివి ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. మళ్ళీ ఇంకొక వీడియో నేను చేస్తాను మన స్టాల్కి సంబంధించి, దాంట్లో ఖచ్చితంగా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. దాలియాలు, పిటోనియాలు ఇవన్నీ ఉన్నాయి. వీటితో పాటు స్ట్రాబెర్రీ ఉన్నాయి, చామంతులు ఉన్నాయి. చామంతులు లేని డిస్ట్రిబ్యూషనే లేదండి ఈ సంవత్సరం అయితే. రెగ్యులర్గా ఇస్తూనే ఉన్నాం, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఉన్నాయన్నమాట.
అలా మళ్ళీ ఇంకొక వీడియో తప్పకుండా ఉంటుంది మన స్టాల్కి సంబంధించి. ఆ వీడియోలో ఫుల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఏమేమి డిఫరెంట్ వెరైటీ మొక్కలు ఉన్నాయి మన నర్సరీ మేళాలో, మనం ఏమేమి పెట్టాము అనేది కూడా చెప్తానమాట. ఇవన్నీ కూడా మనకి మ్యారీగోల్డ్ బంతి పువ్వులు చూడండి, ఇవన్నీ కూడా హైబ్రిడ్ వెరైటీ, చిన్న మొక్కలే పూలు పోస్తాయి చూసారా. అలా డిస్ప్లేలో అయితే రకరకాలు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ స్టాల్స్ డిస్ప్లే చేస్తూ ఉంటారు. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి అన్నమాట. ఇన్ని ప్లేసులకు మనమైతే వెళ్ళలేం కదా, అన్నీ ఒకే దగ్గర ఉన్నప్పుడు మనం వెళ్ళామంటే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట. ఇలాంటి షోస్ని ఎవరు మిస్ చేసుకోకండి. అవకాశం వచ్చింది కుదిరినప్పుడైతే తప్పకుండా రావడానికి ట్రై చేయండి. మన వీడియో చూసి అయితే చాలామంది వచ్చారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫస్ట్ మీరు మాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు మేడం అని చెప్పేసి. ఇందాక ఒక ఆవిడని చూపించాను కదా మీకు, ఫస్ట్ టైం అంట తను రావడం, మీ వీడియో చూసి నేను వచ్చానని చెప్పి చెప్తున్నారు. ఇది టెర్రాకోట్ అంటారు కదా, దాంతో తయారు చేసిన క్లే ప్రోడక్ట్ అనమాట. వాటర్ ఫాల్ ఐటమ్ అనమాట. చాలా బాగుంది కదా. అవన్నీ కూడా డెకరేషన్ చేసుకోవడానికి మన గార్డెన్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. గార్డెన్కి మంచి అందాన్ని ఇస్తూ ఉంటాయి ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా. ఏమేమి ఉన్నాయి అనేది నేను ఎక్కడ మిస్ చేయకుండా అన్నీ చూపిస్తాను చూడండి. మీరు ఇక్కడ చూశారు అంటే తప్పకుండా మేళా విజిట్ చేసినట్టే అనిపిస్తుంది అనమాట మీకు ఫ్లవర్ షో. ఇవన్నీ కూడా చామంతులు, రకరకాల వెరైటీస్, రకరకాల కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. బాల్లాగా బాగా గుబురుగా రావడానికి ఏమేం చేయాలి ఏంటి అని అడిగినప్పుడు మంచి ప్రూనింగ్ చేయండి, మీరు హార్డ్ ప్రూనింగ్ లాగా చేయండి. వచ్చిన ప్రతి కొమ్మని తుంచుతూ ఉండాలి మనకి మొక్కలు వచ్చేంత వరకు. కొంచెం మొగ్గలు రాగానే ఇంకా ఆపేయాలన్నమాట ప్రూనింగ్ అనేది. అలా మనం షేప్ తీసుకొచ్చుకుంటే మంచిగా బాల్ లాగా వచ్చేస్తుంది మనకు కూడా అని చెప్పారు ఇక్కడ. అదొక షార్ట్లో కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. స్టాల్స్ అన్నీ కూడా ఇలా ఉన్నాయన్నమాట. అన్నీ చాలా చాలా ఉన్నాయి. లోటస్లు కూడా పెట్టారు. సాటర్డే సండే అయితే చాలామంది విజిట్ చేశారండి. మిస్ అయిన వారు ఏం ఫీల్ అవ్వకండి, తప్పకుండా మన వీడియో చూస్తే మీరు చూసిన అనుభూతి ఖచ్చితంగా కలుగుతుంది. అంత క్లియర్ కట్గా మీకు చూపించడానికి ట్రై చేశాను నేను. బాగుంది అనుకుంటున్నాను, మీకు నచ్చిందని కూడా అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నాకు ఒక లైక్ ఇవ్వడం వల్ల మంచి బూస్టప్ అవుతానన్నమాట నెక్స్ట్ వీడియో చేయడానికి. ఇవన్నీ కూడా చాలా డెకరేషన్ చేశారు చూడండి, ఇక్కడ అంతా కూడా సైకిల్కి డెకరేషన్ చేశారు. ఇప్పుడైతే అంతా చూపించిన తర్వాత మళ్ళీ ఒకసారి మన స్టాల్ దగ్గరికి వెళ్ళిపోదాం. మన స్టాల్ పక్కనే కోకోనట్ ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయండి. అంటే బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ, మనం తినడానికి కానీ అలాంటివన్నీ తయారు చేశారు కోకోనట్తో. అది మన స్టాల్ పక్క స్టాల్ అనమాట.
ఇటువైపు అయితే ఇప్పుడు మన స్టాల్ దగ్గరికి వచ్చేసాము. ఆల్రెడీ మన స్టాల్ చూశారు మీరు, ఇంకొకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మన స్టాల్ అయితే గార్డెనర్స్ అందరూ కలిసి వాళ్ళ టెర్రస్ గార్డెన్లో పెరటి తోటలో ఏవైతే పండించారో అవన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. డిస్ప్లేకి మాత్రమే ఈ స్టాలు, డిస్ట్రిబ్యూషన్కి ఇందాక చూపించిన స్టాల్ ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా ఆర్గానిక్ పద్ధతిలో మనకైతే గ్రూప్లో ఆర్డర్స్ పెట్టుకొని తెప్పించుకున్నవన్నీ కూడా మనం పంటలు పండించుకోవడం జరుగుతుంది మన టెర్రస్ గార్డెన్లో. అలా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ మా గ్రూప్లో యాడ్ అవ్వచ్చు. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటారనమాట. మొక్కలకు సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ అలాంటివి వచ్చినప్పుడు రెక్టిఫై చేస్తూ ఉంటారు. మనం ఎలా పండించుకొని తినొచ్చు ఇంటి దగ్గర అనే విషయాలు కూడా రెగ్యులర్గా ఎవ్రీడే తెలియజేస్తూ ఉంటారు. పండించిన ప్రతి ఒక్కరూ పిక్స్ పెడుతూ ఉంటారు. అలా మనకు మంచి ఇంట్రెస్టింగ్ కలుగుతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ పిల్లలు ఆడుకోవడానికి అని చెప్పేసి చెక్కతో తయారు చేసిన ప్రోడక్ట్స్. ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను తప్పకుండా. Thank you అండి. Thank you so much.